Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గత 3 రోజులుగా స్టాక్ మార్కెట్ చాలా భారీ కుదుపులకు లోనయ్యి ఒక వారం రోజుల లిస్ట్ చూసినట్లయితే ఓవరాల్గా 16 లక్షల కోట్ల రూపాయల మదుపరుల పెట్టుబడులన్నీ కూడా మృగ్యం అయిపోయాయి. 16 లక్షల కోట్ల లాస్ స్టాక్ మార్కెట్స్లో. అది నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కావచ్చు, లేదంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కావచ్చు. ఓవరాల్గా తీసుకున్నప్పుడు 16 లక్షల కోట్ల లాస్ అనేది ఏర్పడింది. అందులో ముఖ్యంగా అదానీకి సంబంధించినటువంటి పతనం వేగంగా కొనసాగుతుంది మళ్ళీ అని చెప్పని అంటున్నారు. గతంలో చూసాం, భారతదేశంలోనే అగ్రగామిగా ఉన్నటువంటి అదానీ భారత కుబేరుడిగా నెంబర్ 1 లిస్టింగ్లో నుంచి దాదాపు 15వ స్థానం వరకు కూడా, 20వ స్థానం వరకు కూడా పడిపోవడం, మళ్ళీ అంచెలంచెలుగా అంచెలంచెలుగా మళ్ళీ పైకి రావడం ఇదంతా జరిగింది. దానికి కారణం ఏంటనేది చూసాం. పెట్టుబడులు పెట్టడం కోసం దాదాపు 2600 కోట్ల రూపాయలు, 2600 కోట్ల రూపాయల పైచిలకు లంచాలు ఇచ్చారు అమెరికన్ కంపెనీలకి అని చెప్పి గతంలో అభియోగాలు ఇవన్నీ వచ్చాయి. ఆ అభియోగాలకు సంబంధించి యుఎస్ కోర్ట్స్లో ఇప్పుడు సమన్లు ఇవ్వడానికి పర్మిషన్ కోరడం, వెంటనే దానికి అంగీకారం తెలపడం, దాని ప్రాసెస్ అంతా ముందుకు కదులుతూ ఉండడంతో, అమెరికాలో ఈ కేసు వేగవంతం అవుతూ ఉండడంతో అదానీకి సంబంధించినటువంటి దాంట్లో పెట్టుబడులు ఎవరైతే పెట్టారో పెట్టుబడులు వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. తద్వారా ఈ షేర్లు అనేవి ఎక్కువగా అమ్మేస్తున్నారు. సో ఈ షేర్ల అమ్మకం అనేటువంటి దగ్గరకు వచ్చేసరికి అదానీకి లాస్ అనేది తప్పట్లేదు అనేది తెలుస్తున్నటువంటి అంశం. న్యూయార్క్ కోర్టులో వేగవంతమైనటువంటి కేసు దీనికి సంబంధించి మొత్తం ఓవరాల్గా ఇప్పటివరకు పతనమైనటువంటి అదానీ సొల్యూషన్స్ కావచ్చు, అదానీ ఎనర్జీ సొల్యూషన్స్ కావచ్చు, Adani green energy, Adani ports మొత్తం అన్నీ కూడా 10 నుంచి 12% వరకు కూడా నష్టపోయాయి షేర్లు అనేది. గత వారం ట్రేడింగ్లో 5 నుంచి 12% వరకు క్షీణత ఉంటే ఒక్కొక్క కంపెనీకి ఓవరాల్గా తీసుకున్నప్పుడు 10 నుంచి 12% అనేది నష్టపోయాయి. సో మొత్తం 1.4 లక్షల కోట్ల నుంచి 1.95 లక్షల కోట్లకి క్షీణించింది 10 కంపెనీల మార్కెట్ మొత్తం విలువ అనేటువంటిది కూడా స్పష్టం అవుతుంది. సో Adani Enterprises షేర్ 9.38% పతనమయ్యి 1891.60కు చేరుకుంది. అదానీ పవర్ కూడా పతనమయ్యి 128.35 దగ్గర లిస్ట్ అవుతుంది. Adani Ports 1303 దగ్గర లిస్ట్ అవుతుంది. టోటల్ గ్యాస్ కావచ్చు, మొత్తం ఓవరాల్గా అన్ని Adani energy solutions, Adani green energy limited ప్రతి ఒక్కటి కూడా, అలాగే వీళ్ళ గ్రూప్కి సంబంధించినటువంటి Ambuja cements, Sanghi industries, NDTV షేర్లు సైతం 5.31% కోల్పోయాయి. అలాగే ఏసీసీ కూడా 2.76% చొప్పున కోల్పోవడం అనేది జరిగింది. సో Gautam Adani, ఆయన సోదరుడి కుమారుడు సాగర్ అదానీలకు మోసం లంచం కేసులో ఈ సమన్స్ ఇవ్వాలని American Securities and Exchange Commission New York కోర్టులో ఆల్రెడీ దీనికి సంబంధించి ఆశ్రయించింది. ఎస్ఈసి నుంచి సమన్లు ఇవ్వడానికి వచ్చిన విజ్ఞప్తులను భారతదేశం 2 సార్లు ఇప్పటికీ తిరస్కరించడం జరిగింది.
ఇక న్యూయార్క్ కూడా చాలా సీరియస్గా దీని మీద దృష్టి పెట్టడంతో ఇప్పుడు మళ్ళీ సమన్లు ఇచ్చేటువంటి క్రమం ముందుకు వెళ్తోంది అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. సో ఓవరాల్గా అదానీ పతనం అనేది మళ్ళీ ప్రారంభమైంది అని అంటున్నారు. లేదు, ఈ లంచాలకు సంబంధించినటువంటి దాంట్లో గతంలోనే ఖండన ఇవన్నీ వచ్చినప్పటికీ కూడా లేదు, దీనివల్ల మిగతా కంపెనీలు కూడా ఇలా జరిగాయి, దీంట్లో ఈ ఈ వ్యవహారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. మీడియా టేక్ ఓవర్ చేయడం కావచ్చు, లేదంటే ఇతరత్ర సంస్థలు టేక్ ఓవర్ చేయడం కావచ్చు, కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్, షెల్ కంపెనీలు లాంటివి మారిషస్ దగ్గర కావచ్చు, ఇంకో చోట కావచ్చు, వర్జిన్ ఐలాండ్స్లో కావచ్చు, ఇలాగా అనేక చోట్ల షెల్ కంపెనీలు ఇవన్నీ కూడా గతంలో వచ్చాయి. ఒక ట్వీట్ వల్ల, ఒక జర్నలిస్ట్ వేసిన ట్వీట్ వల్లే దాదాపు 50,000 కోట్ల రూపాయల నష్టం గతంలోనే చవిచూశారు. ఆ తర్వాత వరుసగా పతనమైనటువంటి అదానీ మళ్ళీ ఏ విధంగా ముందుకు వచ్చారనేది కూడా చూసాం. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అదానీ అనేటువంటి పాయింట్ తోటి మాట్లాడుతున్నారు. అందులోనూ ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కాలంలోనే గూగుల్ వాళ్ళతోటి టైఅప్ అయ్యి అదానీ వాళ్ళు అక్కడ చేస్తున్నటువంటిది, ముఖ్యంగా గూగుల్ ఏఐ హబ్లో డేటా సెంటర్ల నిర్మాణంలో వీళ్ళ పాత్ర ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత చర్చ ఎక్కువగా జరుగుతుంది అన్న దగ్గర మళ్ళీ ఇప్పుడు ఈ షేర్ల పతనం అనేది కాస్త లైమ్లైట్లోకి వస్తుంది. అందులోనూ న్యూయార్క్ కోర్ట్స్ దీనికి సంబంధించినటువంటి అంశంలో ముడుపుల వ్యవహారంలో చాలా సీరియస్గా వ్యవహరిస్తూ ఉండడం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నోటీసులు ఇచ్చి తీరాల్సిందే అని ప్రయత్నిస్తూ ఉండడంతో ఈ షేర్ల నష్టం అనేది చాలా భారీగా జరుగుతోంది. ఇది ఇలాగే కొనసాగితే మళ్ళీ గతంలో ఎదురైనటువంటి సందర్భమే మళ్ళీ ఎదురవుతుంది. దాదాపు 10వ స్థానానికో 20వ స్థానానికో వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా ఉంది అదానీ షేర్లు అని చెప్పి కూడా చెప్తున్నారు. దీనివల్ల మార్కెట్లో కేవలం అదానీ అనేటువంటిది ఒకటే కాదు, తద్వారా మిగతా కంపెనీల మీద కూడా, మిగతా కంపెనీలు కూడా దాని భారం అనేది పడుతుంది. ఓవరాల్గా 16 లక్షల కోట్ల నష్టం అనేది ఇప్పటివరకు ఏర్పడింది అనేది అంచనా. చూద్దాం మరి అదానీ వాళ్ళు ఏమైనా సరిదిద్దుకుంటారా, దీనికి సంబంధించి ప్రభుత్వం ఏమన్నా జోక్యం చేసుకునే అవకాశం ఉందా, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.